Praise the Lord. Faith examine లో భాగంగా ఈ రోజు మనం లాజరు గురించి మాట్లాడదాము. ఈ లాజరు ఒక ధనవంతుని ఇంటి వాకిట ఉండేవాడంట. ఈ లాజరు దరిద్రుడు అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. ఈ లాజరు కురుపులతో బాధపడుతూ ఉండేవాడు. ధనవంతుడి యొక్క బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలను తీసుకొని తింటూ ఉండేవాడు. ఇంతటి పేదరికంలో తను జీవించాడు. అయితే తనని తను మరణించిన తరువాత దేవదూతలు వచ్చి తనని పరలోకానికి తీసుకువెళ్లారంట. అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది పొందుతున్నాడంట. లోకంలో ఉండే కష్టాల కొరకు చాలా సార్లు మనము దేవుణ్ణి విడిచిపెడతాం. ఈ లాజరు అయితే అలా చేయలేదు. ఆయన దరిద్రుడైనా పర్లేదు, ఆయన అనారోగ్యమైనా పర్లేదు, కానీ దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తూ వచ్చాడు. మనము దేవుని విడిచిపెట్టి చాలా సార్లు వెళ్ళిపోతూ ఉంటాం. ఈ రోజు లాజరు మనకు నేర్పించేది ఏంటంటే, ఎలా ఉన్నా కూడా దేవుని కొరకు జీవించాలి. ఈ కష్టము కొద్ది కాలమే కానీ ఆ నెమ్మది యుగ యుగాలు మనకుంటది. కాబట్టి ఒకవేళ నువ్వు కష్టపడుతున్నావని బాధపడొద్దు, దేవుడు నీకు నెమ్మది అనుగ్రహిస్తాడు. అయితే దేవుని విడిచిపెట్టకుండా మనం జీవించాలి.